Virat chilli powder అన్ని రకాల వంటలకు, పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Waiting ఆయన్ని మళ్ళీ మేము అలా జగదేక వీరుడు అతిలోక సుందరి మొన్న రీ Release అయినప్పుడే మరి ఫ్యాన్స్ అందరం కూడా ఎంత రచ్చ చేసామో మనం చూసాం.
<laughs> Yeah! Yeah! I know. I know.
ఆ కైండ్ ఆఫ్ క్యారెక్టర్లో మళ్ళీ ఇలా కనిపించబోతున్నారు అనేటప్పటికి Yeah!
Yeah! Yes. Yes. So let's wait and see.
Yeah!
<chuckles> Yeah!
Waiting <laughs> అంతేనా?
Yeah!
Okay. And so A movie నుంచి మీ journey started?
It all started with 'Jatha Kalise' అండి. 'జత కలిసే' 2015లో రిలీజ్ అయిన మూవీ.
ఓహ్!
సో అందులో నేను ఒక రేడియో జాకీ రోల్ కింద చేశాను. Because I was already a radio jockey కాబట్టి.
Okay. హుహుహు.
So one of my friend was working for that movie and he needs a radio jockey role in that movie.
హ్మ్.
So అలా నన్ను తీసుకున్నారు ఆ సినిమాకి. బట్ ఆ తర్వాత my aspiration was not cinema acting కాబట్టి I just continued with my things. అనుకోకుండా థియేటర్ ఆర్ట్స్ జాయిన్ అయ్యాను భూమిక థియేటర్ గ్రూప్‌లో.
Okay.
So there I have been trained for 3 months. उसके बाद like multiple theatre groups through we have performed plays in Ravindra Bharati.
హ్మ్.
Rangasthalam అనే ప్లే చేసాము, బిస్కెట్ బేబీ అనే కామెడీ ప్లే చేసాము, ఇంకా కపుల్ ఆఫ్ ప్లేస్ ఉన్నాయి.
Yeah!
So that way I got connected to acting. I enjoyed acting that way. ఇదేంటి ఇంత బాగుంది, పర్ఫార్మెన్స్ చేస్తుంటే ఒక వైబ్ వస్తుంది అన్న ఫీలింగ్ ఉండే అనమాట.
ఆ!
అంతవరకు లైక్ I was like రొటీన్గా అందరు చేసే జాబ్ లానే I was doing my job.
9 to 5 job ఆ టైపు.
కైండ్ ఆఫ్ అది చేసుకుంటూ సినిమాని చూడడం తప్పితే చేయాలన్న ఆలోచన ఎప్పుడు లేకుండేది.
హ్మ్.
But fine, after that maybe universe wanted me to be into acting. నేను ఎప్పుడు అలానే అనుకుంటాను, because all my opportunities which I didn't went behind them, but అనుకోకుండా వచ్చిన ఆపర్చునిటీస్ని యూటిలైజ్ చేసుకున్నాను.
హ్మ్. Yeah!
So if I check my portfolio also, it is all big productions. చాలా తొందరగా చిరంజీవి గారిని చాలా పక్కన నుంచి చూశాను, నయనతార గారిని చూశాను, దుల్కర్ని చూశాను. So I feel so blessed.
అంటే ఎన్టీఆర్ బయోపిక్‌లో ఏ క్యారెక్టర్ అండి?
నాది డాటర్ ఇన్ లా క్యారెక్టర్ అండి. I was daughter in law to NTR గారు.
Okay.
So our scenes were shared with Vidya Balan గారు.
అసలు స్టార్టింగ్ ఆఫ్ the career ఒకసారి అబ్జర్వ్ చేసుకున్నా గానీ అన్ని production houses, big big production houses and చాలా మంది స్టార్స్‌తో వర్క్ చేశారు.
yeah!
ఎలా అనిపిస్తోంది? అరే! Is it true or not అని ఎప్పుడైనా అనిపించిందా?
హా! హా! హా!
పడుకునే ముందు అని?
<laughs> సీరియస్‌లీ చాలా మందికి, మా ఇంట్లో వాళ్ళకి, నా ఫ్రెండ్స్కి కానీ, they felt so excited that I'm working with such big projects and big heroes.
హ్మ్.
But down the line I was started thinking like moving ahead, వాళ్ళ పక్కన నిల్చొని అలా చూడడం కాదు, ఏదైనా మంచి సిగ్నిఫికెంట్ రోల్ వాళ్ళతో చేయాలి అన్న ఆలోచన ఉండే. సో అలా చేస్తున్న కొద్దీ యాక్టింగ్ మీద చాలా ఇంట్రెస్ట్ పెరిగింది. I became so passionate towards acting.
yeah! Starting నుంచి కూడా ఫ్రెండ్ రోల్స్ కానీ, సో హీరోయిన్ ఫ్రెండ్స్ అలా సైడ్ క్యారెక్టర్ చేస్తూ ఉన్న టైంలో పర్టిక్యులర్‌గా ఏదో ఒక పాయింట్‌లో మీకు కూడా అనిపించింది. అంటే this is not my cup of tea. నేను ఇంకా నాలో ఇంకా Potential ఉంది.
Yes. Yes.
నేను చూపించగలుగుతాను.
Yes.
So ఎప్పుడు మీరు రియలైజ్ అయ్యారు? ఏ పాయింట్ నుంచి రియలైజ్ అయ్యారు?
ఫస్ట్‌లీ ఒక గైడెన్స్ అనేది ఇచ్చేవాళ్ళు మనకి ఇండస్ట్రీలో ఉంటే రైట్ ఫ్రమ్ the beginning మన స్టెప్స్ అనేవి కరెక్ట్‌గా ఉంటాయి.
Okay.
But for me, I'm the only person from my family into industry అనమాట. సో ముందు నుంచి కొన్ని తప్పులు తెలుసుకుంటూ, like the decision makings are wrong, choosing of the characters are wrong అనేది తెలుసుకుంటూ, ప్రాబబ్లీ ఇలాంటి క్యారెక్టర్స్ నేను చేయకూడదు అనేవి నేను స్టార్టింగ్‌లో నేర్చుకున్నాను.
ఓకే.
సో ఆ పాయింట్ ఆఫ్ టైమ్‌లోనే ఇలాంటి ఫ్రెండ్ రోల్స్ కానీ, పక్కన నిలిచిన క్యారెక్టర్స్ కానీ నేను చేశాను.
ఆ!
But after that I realized it is more beyond that. I need to be recognized as an actor. Not as a lead role, but definitely significant మంచి యాక్టర్ అన్న పేరైతే తెచ్చుకోవాలి అనేసి నేర్చుకుంటూ నేర్చుకుంటూ తెలిసిందండి చేస్తున్నప్పుడు.
హ్మ్. యాహ్! ఇప్పుడు ఇండస్ట్రీలో గ్రేట్ గ్రేట్ యాక్ట్రెసెస్‌గా ఉన్న చాలామంది కూడా అలా వెనకల ఫ్రంట్ రోల్స్ కానీ అలా చేస్తూ చేస్తూ ఓ స్టెప్ బై స్టెప్ ఎదుగుతూ వచ్చారు.
<chuckles> Yeah!
So, అలా చూస్తూ ఉంటేనే ఫెల్ట్ ఓ వావ్!
Yeah!
ఆ డెడికేషన్ కానీ.
It's the journey అండి.
Yeah! journey.
It's the journey of an actor.
And so మిమ్మల్ని మీరు ఎక్కడ చూసుకోవాలనుకుంటున్నారు from coming days?
Best actress అన్న రికగ్నిషన్ వస్తే చాలండి. Like yeah!
Best actress.
Yeah!
Okay. And మీరు ఏదైనా కానీ ఒక క్యారెక్టర్ చూసిన తర్వాత దాన్ని చూసి ఇన్‌స్పైర్ అయిపోయి అదైతే నాకు వచ్చిందంటే నేను కూడా చేయగలుగుతాను అని అనిపించిన క్యారెక్టర్ ఏదన్నా ఉన్నిందా? మన తెలుగు ఇండస్ట్రీ కాకపోయినా వేరే ఏదైనా పర్లేదు. వేరే ఏదైనా చెప్పొచ్చు.
There are many characters అండి. అంటే like it's not that particularly this one, but performance ఓరియెంటెడ్‌గా చాలా ఛాలెంజింగ్‌గా ఉన్న క్యారెక్టర్స్ చాలా ఉంటాయి. సో, అది చూసినప్పుడల్లా అరే! ఇలాంటి రోల్ మనకొస్తే బావుంటుంది అనేసి ఎన్నో సార్లు అనిపించింది. You don't believe, I have done a gangster role. ఒక షూట్ జరిగింది. It is not yet release that project.
హ్మ్.
But ఆ సినిమాలో డైరెక్టర్ గారు నన్ను గ్యాంగ్స్టర్ రోల్ కింద తీసుకొని షూట్ చేశారు.
okay. హ్మ్.
While I was performing for all those days, I imbibed that character. నేను అందులో ఉండిపోయా.
బయటకొచ్చారా?
Seriously, like yeah!
రాలేదా ఇంకా?
Like they were thinking I was like ఇంట్లో కూడా అలానే కూర్చోవడం, That attitude it అంటే I imbibe that character.
హ్మ్. Okay.
So there is nothing I can do this or not, అలాంటిది ఏమీ లేదు. But we have to keep trying any challenging character. I'm interested.
ఇంతకు గ్యాంగ్‌స్టర్ క్యారెక్టర్ అన్నారు. ఆ క్యారెక్టర్‌లోనే ఉండిపోయారన్నారు.
<laughs> వచ్చేసామండి.
బ్యాగ్ తెచ్చారు. బ్యాగ్‌లో ఏమన్నా ఉన్నాయా? ఏం లేవు కదా గన్స్.
<laughs> లేదు.
Okay. Just kidding.
హ్మ్. Yeah!
Yeah! And ఓహ్! మరి ఈ రేడియో జాకీ కంటే ముందు ఎక్కడ? ఏంటి? అసలు ఆ జర్నీ అనేది కూడా ఒకసారి మాట్లాడుకోవాలి కదా మనం.
Like yeah! I was a nutrition student. నేను చదువుకునే రోజులోనే నాకు రేడియో జాకీ అవకాశం వచ్చేసింది.
హ్మ్.
Like I started working since my 19 age.
హ్మ్.
Like I started working as an RJ.
Okay.
I was working somewhere also. So simultaneously I was in a very comfort zone కాబట్టి యాక్టింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ రోల్ రావాలి, దాని వెనకాల వెళ్ళాలి అనేది నాకు ఎప్పుడు టెన్షన్ లేదనమాట. ఏదన్నా మంచి క్యారెక్టర్ వస్తే చేద్దాం, లేకపోతే నెక్స్ట్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం అన్నట్టే ఉండే అనమాట.
Okay.
So now I like my total concentration of focus is on acting. So irrespective of whatever it is, I wanted to do so many roles.
యాక్టింగ్‌లోకి ఒక్కసారి ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా మనం దిగామంటే ఇందులోంచి బయటికి రావడం కష్టం.
అంతే. అది లాగేసుకుంటది అంతే.
అండ్ ఇదొక లాగేసుకుంటుంది.
<chuckles> లాగేసుకుంటది. Yeah!
ఆ పిచ్చి మనం చెయ్యాలనే ఆ కసి అనేది మనలో పెంచేలా చేస్తుంటది.
Yeah!
అది మీరిప్పుడు చేస్తున్న క్యారెక్టర్స్‌ని ఇప్పుడు చూస్తుంటేనే అర్థమవుతుంది.
Yeah! And not only that, probably when you love your work, అది ఎన్ని రోజులు చేసినా you will enjoy it firstly. So నేను సెట్‌లో ఉన్నప్పుడు నన్ను 24 అవర్స్ సెట్‌లో ఉంచినా నేను ఎంజాయ్ చేస్తాను. వెయిటింగ్ మాత్రం చేయించొద్దు. నాకు 24 అవర్స్ నాకు వర్క్ ఇవ్వండి, నేను చేస్తాను. It's because I love it.
Okay. అంటే యాక్చువల్‌గా తెలుగువారే కదా?
తెలుగే అండి. తెలుగే.
కంప్లీట్ తెలుగమ్మాయి.
ఆ! తెలుగమ్మాయి.
ఓకే.
హైదరాబాదీ. <chuckles>
అండ్ పేరెంట్స్ ఏం చేస్తూ ఉంటారు?
నాన్న గవర్నమెంట్ ఎంప్లాయీ, అమ్మ home maker.
Home maker.
Yeah!
అంటే మన తెలుగు ఫ్యామిలీస్ అనేటప్పటికి కొంచెం ఆర్థోడాక్స్.
Yeah!
కొంచెం Orthodox, not completely.
Yeah! Yes. Yes. Yes.
మరి అమ్మాయిల్ని ఇండస్ట్రీలోకి పంపించడానికి ఎవరైనా గానీ కొంచెం సంశయిస్తారు.
Yes. హ్మ్. హ్మ్.
ఏంటి అవసరమా నాన్న అని చెప్పేసి వాళ్ళు చెప్పే విధానంలో చెప్తూ ఉంటారు.
హ్మ్. Yeah! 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 Yeah!
So, ఈ కైండ్ ఆఫ్ ఎప్పుడైనా గాని మీరు ఫేస్ చేసారా పేరెంట్స్ దగ్గర నుంచి?
No. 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 పేరెంట్స్‌కి ఏంటంటే నేను చాలా యంగ్ ఏజ్‌లోనే నేను జాబ్‌తో సెటిల్ అయిపోయానండి.
హ్మ్.
సో, వాళ్ళకి ఆ టెన్షన్ లేదు. సో, సడెన్‌గా నాకు ఆర్‌జే ఆపర్చునిటీ రావటం, యాక్టింగ్ ఆపర్చునిటీ రావడం వచ్చినప్పుడు somewhere my parents are also so enthusiastic for new things.
హ్మ్. Okay.
వాళ్ళకి ఒక ఆర్ట్ అంటే ఇష్టం, మ్యూజిక్ అంటే ఇష్టం, సినిమాలంటే ఇష్టం.
హ్మ్.
సో, ఫస్ట్ నాకు ఆర్‌జే అవకాశం వచ్చినప్పుడు కూడా ఏముంది ట్రై చేయి, తప్పేం లేదు కదా!
Wow!
అనేసి నాన్న ఎంకరేజ్ చేశారనమాట.
Okay.
మళ్ళీ ఇలా అవకాశం రేడియో జాకీగా సినిమాలో కనిపించాలి అన్నప్పుడు కూడా నాన్న ఏమన్నారంటే, "ఏముంది ఇక్కడ మాట్లాడేది కెమెరా ముందు మాట్లాడతావు కదా! మాట్లాడేసేయి ఏముంది" అలా అన్నారు.
<laughs> Okay.
So, మళ్ళీ ఇంకో సినిమా అవకాశం వచ్చినప్పుడు నాకు ఇంట్లో చాలా బోర్ కొట్టేస్తుంది. నాకు కూడా ఇంకో రోల్ ఇప్పించు అనేసి మా నాన్న అనడం. So, it all went in a very positive organic way.
Okay.
Yeah! ఎప్పుడు that orthodox thing ఒకటే ఏం చెప్పేవారంటే, "Don't disturb your actual job."
Okay.
అది డిస్టర్బ్ చేసుకోకుండా నువ్వు ఎన్నన్నా బయట యాక్టివిటీస్ చెయ్యి.
హ్మ్.
బట్ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ చేసుకో.
ఓహ్!
Don't be away from the family hours together అనేసి చెప్పేవారనమాట.
హ్మ్.
So, work life balance is very important నేర్పించారు.
డాడ్ అయితే బానే సపోర్ట్ చేశారు.
చాలా.
మరి మామ్?
అమ్మ కూడా అంతే అండి almost. She is always like she'll keep telling ఇందులో ఈ హెయిర్ స్టైల్ బాలేదు, ఆ చీర బాలేదు, ఇది బాలేదు, you have to try less makeup, ఈ లిప్‌స్టిక్ ఇలా చెప్తూ ఉంటుందన్నమాట.
హ్మ్. <laughs>
<chuckles> యాహ్!
ఓకే. మరి ఇన్ని 12 మూవీస్ చేశారు. మరి ఈ 12 మూవీస్‌లో మిమ్మల్ని చూసుకోవడానికైనా గాని మీ పేరెంట్స్‌కి బాగా నచ్చిన మూవీ ఏంటి?
They felt it good with Anaganaga అండి. Because as I told, she loves to see me like a teacher.
teacher. టీచర్‌గా చూడాలనుకున్నారు కాబట్టి.
సో అని చిన్నప్పటి నుంచి అనుకుందనమాట. టీచర్ జాబ్ చాలా బాగుంటుంది, హాలిడేస్ కూడా దొరుకుతాయని చిన్నప్పటి నుంచి అనేదనమాట. So never I was interested towards that. So she felt very good.
హ్మ్.
And వచ్చిన ప్రొజెక్షన్కి ఆ సినిమా చూసినప్పుడు అబ్బా ఇంత బాగుంది సినిమా అనేసి they felt so happy.
హ్మ్.
And నేను చిరంజీవి గారి సినిమాలో యాక్ట్ చేసినప్పుడు కూడా irrespective of my role, my 1800s look with Nayanthara garu, that look and all, ఆ dressing she loved it so much.
హ్మ్. okay. హ్మ్.
ఇప్పుడు మనకి మహానటి టైం నుంచి ఒక బయోపిక్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి అనమాట.
యాహ్!
సో మహానటిలో ఉన్నాను, ఎన్టీఆర్ బయోపిక్లో ఉన్నాను, సైరాలో, ఆల్ my retro looks చూసి ఎంత బాగుంది అనేసి నా ఫ్రెండ్స్ అందరూ బయోపిక్ క్వీన్ అని పిలవడం స్టార్ట్ చేశారనమాట. ఏదైనా బయోపిక్ ఉంటే ఖచ్చితంగా నువ్వు ఉంటావు అందులో అనేసి <laughs> ఓకే ఇంప్రెషన్ అనమాట.
అదే ఇండస్ట్రీలో ఒక పడిపోతుందేమో. Yeah!
So it was all positive on my side.
నేను ఇప్పుడు అడగబోయే క్వెషన్ కొంచెం ఇబ్బందైనా కానీ మీరు ఆన్సర్ చేయాలనుకుంటే చేయొచ్చు. లేకపోతే cut.
Yeah yeah
okay. and అమ్మాయిలుగా ఎక్కడైనా కానీ కొన్ని ఇబ్బందులు అనేది కూడా ఎదురవుతూ ఉంటుంది.
yeah yeah yeah
so, ఇండస్ట్రీలో మీరు ఇన్నాళ్ళ జర్నీ అనేది కూడా ఉన్నది.
yeah yeah
ఎప్పుడైనా కానీ ఇబ్బంది పడి వదులుకున్న క్యారెక్టర్స్ కానీ అలా ఏదన్నా ఉండిందా?
nothing like that.
అట్లేం లేదు.
Positively <laughs> నిజంగా గాడ్స్ గ్రేస్ వల్ల అలాంటి ఇన్సిడెంట్ ఎప్పుడు నాకు జరగలేదు.
ఓకే.
నాకు ఎప్పుడూ నిరంతరంగా ఒక గైడ్ చేసే వెల్ విషర్స్ ఉన్నారండి ఇండస్ట్రీలో.
ఓహ్! సూపర్.
వాళ్ళు ఎప్పుడు నాకు don't go like this, you go approach like this, ఇలాంటి క్యారెక్టర్స్ చెయ్యి అని చెప్తూ in my journey of life నాకు ఒక మంచి ఫ్రెండ్ సర్కిల్ అనేది ఏర్పడింది ఇండస్ట్రీలో.
వావ్!
సో that way దెబ్బలు చాలా తక్కువ పడ్డాయి అనమాట, అంతే.
అయితే దెబ్బలు పడ్డాయా?
అబ్బా!
<laughs> మీరే అన్నారు.
అంటే లైక్ యా, అంటే యా, మరీ ఇండస్ట్రీ హార్డ్ కోర్ దెబ్బలు అయితే పడలేదండి డెఫినెట్లీ.
ఓకే.
బట్ చిన్న చిన్న ఉంటాయి కదా, ఒక సినిమాకి నన్ను ఓకే చేసేసిన తర్వాత సడన్గా ఆ సినిమా స్టార్ట్ అయిపోయింది, ఇన్ఫార్మ్ కూడా చేయరు.
Okay.
We'll keep waiting for that. మనం ఆడిషన్ ఇచ్చేస్తాము, చెప్తాము చెప్తాము అని చెప్తూ ఉంటారు.
హుహుహు. హ్మ్.
I learn it, okay మీరు సెలెక్ట్ అవుతే కాల్ వస్తుంది, సెలెక్ట్ అవ్వకపోతే కాల్ రాదు. సో it's మనం వెయిట్ చేస్తాం, అలా ఉండిపోవాల్సి వస్తుంది. లేకపోతే మనం కనుక్కుంటే తప్పితే ఇన్ఫర్మేషన్ కూడా తెలియదు.
హ్మ్.
సో అలా చిన్న చిన్న థింగ్స్ అంతే.
ఇండస్ట్రీలో గైడ్ చేయడానికి ఒక పర్సన్ ఉండడం కానీ, ఒక సెట్ ఆఫ్ పీపుల్ ఉండడం అనేది అంత very important?
Yeah, it's better because the experience talks.
Right.
Because we are very newcomers, మనకి అన్నీ తెలీదు.
హ్మ్.
ఏ ఇండస్ట్రీ అయినా కానీ, whether it's cinema, your work place, anywhere ఒక ఎక్స్పీరియన్స్ అనేది చాలా చాలా గైడ్ చేస్తుంది కదా. That is what happens.
హ్మ్. So, ఆ రకంగా అయితే ఇండస్ట్రీలో గాడ్ ఫాదర్ లాంటి వాళ్ళు ఉండాలన్నమాట.
ఉంటే మంచిదేగా.
యాహ్!
యా యా.
ఉంటే మంచిదే. చూడడానికి చాలా అందంగా ఉన్నారు. ఇప్పటివరకు ఎన్ని ప్రపోజల్స్ వచ్చాయి?
ప్రపోజల్స్ అమ్మాయిలు అన్న తర్వాత ప్రపోజల్స్ వస్తాయి కదా! And that too for an artist like under limelight ఖచ్చితంగా ఫోకస్ ఎక్కువగా ఉంటుంది. ఇన్స్టా ఫాలోవర్స్ పెరిగిపోవడం, అక్కడ పింగ్ చేయడం, కాల్ చేసి చెప్పడం, like somewhere because I'm a radio jockey, they try to come to my studio and tell like "I love your voice" అనేసి.
Okay.
Because most of the time నా లిసనర్స్ అందరికీ నా వాయిస్ సునీత గారి వాయిస్ లాగా అనిపిస్తూ ఉంటుంది అనమాట.
Okay.
So "I'm a fan of your voice, నిన్ను చూడడానికి వచ్చాము" అనేసి కొంచెం ఎక్సైట్మెంట్స్ ఉంటాయి కదా! That's definitely.
ఒక్కసారిగా నాకు 'శంకర్ దాదా జిందాబాద్' సినిమా గుర్తొచ్చింది. అలా ఎవరన్నా వచ్చి సర్ప్రైజ్ ఇవ్వడానికి అలా ట్రై చేసిన సందర్భాలు, the best surprise?
<laughs> Yeah! అంటే మాకు చాలా లాంగ్ జర్నీలో మాట్లాడుతూ వచ్చిన లిసనర్స్ చాలామంది ఉన్నారు. They call us regularly, callers అనమాట. సడన్గా మా FM, I'm radio jockey at FM Rainbow 101.9.
Yeah!
So rainbow anniversary అప్పుడు we were performing the show. సడన్గా వచ్చేసి బొకేస్తో వచ్చేసి, "ప్రవళిక, నువ్వు ఏంటి పెద్దమ్మాయి అనుకున్నా, ఇంత చిన్న అమ్మాయివా?" అనేసి వచ్చి మాట్లాడి, అంటే లైక్ లైవ్గా కాలర్స్ని, అంటే ఎప్పుడు ఒక ఇమాజినేషన్ ఉంటుంది అనమాట కాలర్స్ గురించి, just like they imagine about the radio jockeys. Sudden వాళ్ళని రియల్ లైఫ్లో చూసి, ఓ ఆ వాయిస్ వెనకాల మనిషి వీళ్ళేనా అనేసి ఒక ఆల్మోస్ట్ ఒక 10 మెంబర్స్ అలా వచ్చేసి సర్ప్రైజ్ ఇచ్చారు.
అడగాల్సింది, డిసప్పాయింట్ అయ్యావా పెద్దగా కాలేదా అని అంతే.
<laughs> Yeah, maybe.
Wow!
<laughs>
And coming to the proposals అంటే ఇలా చెప్పారు. ఓకే. అంటే ఇండస్ట్రీ సైడ్ నుంచి ఎప్పుడన్నా ఏ హీరో ఆర్ ఎనీ ఆర్టిస్ట్ అలా?
Nothing like that.
Nothing like that.
No.
So మీరు ఎవరినైనా కానీ సెట్లో చూసి క్రష్ అయిన ఫీలింగ్ ఏదన్నా ఉందా?
See, all my favorite heroes are my crush. <laughs> Definitely.
<laughs> Okay.
<laughs> See, Dulquer was our favorite since our childhood, like college time నుంచి కూడా చాలా చూసి, అబ్బా ఈయనతో అసలు ఒక్కసారి కలిసి ఒక సెల్ఫీ తీసుకుంటే బాగుంటుంది అనే స్టేజ్ నుంచి I'm just acting with him.
yeah!
So అదే ఒక మూమెంట్ నాకు. సో కలిసాము, మాట్లాడాము, that is fine. అదే సరియల్గా అనిపిస్తుంది. Yeah.
అంటే మీ పేరునికి సరిగ్గా పలకపోతే ఎందుకంత కోపం వస్తుంది? నా మీదే 2 సార్లు అరిచేశారు. <laughs> అది కరెక్ట్‌గా పలికేంత వరకు కూడా నాకైతే బ్రీతింగ్ అనేది కూడా ఆడనీయకుండా చేశారు.
<laughs> No. It's just to make sure it has to be pronounced well, because మీరు ఒక్కసారి పలికితే అదే కంటిన్యూ అయిపోతుంది <laughs> రాంగ్గా.
ఓకే. నా ఫ్రెండ్ వేరే అమ్మాయి పేరు కూడా ఇదే అనమాట.
ఓకే.
ప్రవళిక.
ఓకే.
నేను నార్మల్‌గా ఇలాగే అంటాను. తన దగ్గర నుంచి ఎప్పుడు అంత అపోజ్ రాలేదు. మీ దగ్గర నుంచి అయితే it's not yeah!
But I'm so particular about corrections because not only that, నాకు ఇంట్లో ఎవరైనా తిడుతున్నా కానీ, ఇది అది కాదు, గ్రామాటికల్ మిస్టేక్ ఇది, ఇలా ఇలా మాట్లాడాలి అని నేను చెప్తూ ఉంటాను అనమాట.
Pravalika.
ఇక్కడ కాంటెక్స్ట్ ఏంటి, నువ్వు ఇక్కడ కరెక్షన్ ఏంటి అనేసి అంటూ ఉంటారనమాట. So I'm very particular about words ఏమో అనిపిస్తుంది నాకు.
తెలుగు భాష మీద ఉన్న మీ అభిమానానికి hats off. Radio jockey అనిపించుకున్నారు మరొకసారి.
Thank you. Thank you. Thank you.
And radio జాకీగా ఉన్నప్పుడు సో ఎంతోమంది సెలబ్రిటీస్‌తో ఇంటర్వ్యూ చేసుంటారు.
సో మీరు చేసిన the best interview కానీ, so the best moments happen in the radio jockey లైఫ్లో?
Like that's what we get so many compliments from the callers అండి. వాళ్ళు చాలా అన్‌కండిషనల్ లవ్ చూపిస్తారు. Like we are waiting for you. నువ్వు ఎందుకు లాస్ట్ వీక్ రాలేదు? మిస్ అయ్యాము. నీ పాటల కోసం వెయిట్ చేస్తున్నాము. నీ పాటలు చాలా బాగుంటాయి సెలక్షన్. ఎప్పుడైనా వచ్చి కలుసుకోవాలి. లేకపోతే ఇవన్నీ థింగ్స్ అన్నీ ఒక అన్‌కండిషనల్ లవ్ రిసీవింగ్ అనేది చాలా ఇష్టం నాకు.
యాహ్!
అండ్ not only that, నేను చేసిన ఇంటర్వ్యూస్‌లో రీసెంట్‌గా సుమంత్ గారిది ఇంటర్వ్యూ నాకు చాలా నచ్చింది.
హ్మ్.
అంటే of course there are so many things like Venky Atluri sir interview చేశాను. అండ్ చాలా చాలా పెద్దవాళ్ళది నేను చేశాననమాట. I feel so good always interviewing good people. But always ఒకటి అనిపిస్తూ ఉంటదనమాట. నేను ఎప్పుడు ఇంటర్వ్యూ చేసే పరిస్థితుల్లో ఉండకూడదు. ఇచ్చే స్టేజ్‌కి రావాలి అనేసి. Probably that is happening now.
Yeah!
<laughs>
కానీ గట్టిగా అనుకుంటే అయిపోతుందేమో.
Yeah!
అలా అయిపోయింది.
అంతే. అంతే.
Okay.
Manifestation.
And what's next? ఇంకా నెక్స్ట్ ఈ 'anaganaga' తర్వాత ఒక డిఫరెంట్ రికగ్నిషన్ అనేది కూడా వచ్చింది.
Yeah!
Next ఏం ప్రాజెక్ట్స్ చేస్తున్నారు?
సో నెక్స్ట్ దుల్కర్ గారి ప్రాజెక్ట్ ఒకటి చేస్తున్నానండి.
హ్మ్.
అండ్ రవితేజ గారి ప్రాజెక్ట్ చేస్తున్నాను. ఇంకా 3 movies under discussion. Already ఒక మూవీ చేశాను. 'అరి my name is nobody'.
Okay.
ఆ movie it's an anthology. It's a set of 6 stories. One of the story is mine along with Shubhalekha Sudhakar గారు.
శుభలేఖ సుధాకర్ గారు అండ్ అనసూయ గారు.
యాహ్!
యాహ్! అండ్ శ్రీకాంత్ అయ్యంగారు.
యాహ్!
అది టీజర్ అండ్ ట్రైలర్ కూడా చాలా బాగుందండి.
చాలా బావుంది. అసలు అందులో రిలీజ్ అయిన పాట కూడా చాలా సూపర్ డూపర్ హిట్ అయింది.
హ్మ్.
స్టోరీ కూడా అంతే బావుంటుంది. Just wait for it.
Okay.
Yeah!
దేవుడితో మైథాలజీ కదా!
Yeah! Yeah! Yeah!
Yeah!
Yeah!
That's a suspense thriller.
Yeah! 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 Yeah!
Okay.
Yeah! Yeah!
నేను ఇందాకే అడుగుదాం అనుకున్నా. ఏంటంటే 'DQ గారు ఆల్రెడీ 2 మూవీస్‌లో చేశారు. మరి థర్డ్ మూవీ వస్తుంది. అందులో ఉన్నారా అని అంటే మీరు చెప్పేసారు. ఆల్రెడీ ఉన్నాను అని చెప్పేసి.
<laughs> Yeah!
ఆయన మూవీస్‌లో రెగ్యులర్‌గా మీరు మాత్రం ఉండడం కామన్ అయిపోతదేమో.
అలా ఉంటే బావుంటుంది కదా! ఆ ఊహ ఎంత బావుందో అసలు.
<laughs> అంటే తెలుగులోనేనా? వేరే లాంగ్వేజ్‌లో కూడా?
ఇప్పుడు ఆయన సినిమాలన్నీ పాన్ ఇండియా కదండీ. ఆ! అన్ని లాంగ్వేజెస్‌లో ఉంటాం మేము.
ఓకే.
సో
అండ్ 'DQ గారి మూవీస్ అయితే పాన్ ఇండియా. సో, అన్ని చోట్ల నేనున్నాను, నేను కనిపిస్తానని చెప్పేసి అని అంటున్నారు.
yeah!
ఇంకా వేరే లాంగ్వేజ్‌లో ఏమైనా చేస్తున్నారా?
Like next is my Tamil project అండి. It's a music video.
Okay.
It is yet to release. అదొక మంచి మౌనరాగం సెటప్ బ్యాక్‌డ్రాప్‌లో జరిగిన మ్యూజిక్ వీడియో అనమాట.
హ్మ్.
So I don't wanted to reveal any details, but it is going to be a musical hit. అది విన్న తర్వాత నాకు ఆ పాట విన్న తర్వాత నాకు ఆ ఎక్సైట్‌మెంట్ వచ్చింది.
I always feel it is like my first step towards Tamil industry because I wanted to act in all the South Indian languages because you know how beautiful the cinema is growing in a national level, in a global level.
Yeah!
చాలా మంచి ప్రాజెక్ట్స్ ఉంటున్నాయి మన మలయాళంలో కానీ, Telugu, Tamil, it is growing like anything. So when the subjects are really good, I just wanted to try everything.
తమిళ్‌లో మీరు చేస్తూ ఉన్న ఆ మ్యూజిక్ దాంట్లో కో స్టార్ ఎవరండి?
చెప్పను.
అది చెప్పొచ్చు.
చెప్పను.
చెప్పొచ్చు. మిమ్మల్ని చూసిన తర్వాత ఏ హీరోయిన్‌తోనైనా పోల్చడం గాని, సో అలా ఎప్పుడన్నా ఎవరన్నా అన్నారా?
యాహ్! జనరల్‌గా ఈ మధ్య కాలంలో ప్రియాంక మోహన్ గారి ఫీచర్స్ ఉంటాయి నీకు అనేసి చెప్పారు.
ఓకే.
కోయిన్సిడెంట్‌లీ తనకి నాకు ఒకే దగ్గర మోల్ ఉంటుంది ఇక్కడ on the nose. So it's very very close resemblance అనేసి అంటూ ఉంటారు.
Okay.
And few people call me just Priyanka అనమాట. You are Priyanka, not Pravalika అనేసి అంటూ ఉంటారు. కానీ చిన్నప్పటి నుంచి, like since my college days, they compare me with Trisha గారు.
ఓకే.
సో త్రిష గారు she is more graceful, but ఆ టైం నుంచి ఆ కైండ్ ఆఫ్ హెయిర్ స్టైల్, నేను నువ్వు వస్తానంటే నేను వద్దంటానా పాయింట్ ఆఫ్ టైంలో కొంచెం రిజంబ్లెన్స్ అలానే ఉంది అనేసి ఇప్పటికీ అంటూ ఉంటారు.
హ్మ్. And me favourite hero?
My favourite hero, there are so many. మన తెలుగు ఇండస్ట్రీలో అయితే మహేష్ బాబు గారండి.
మహేష్ బాబు గారండి.
యా.
చిన్నప్పుడు ఎప్పుడైనా గానీ, ఏ మూవీకైనా కానీ సో ఫుల్ ఫ్యాన్ మూమెంట్‌గా ఎంజాయ్ చేసిన సినిమా ఏదైనా ఉందా?
ప్రతి సినిమాని అలానే ఎంజాయ్ చేస్తాము. యాక్చువల్లీ మా ఫ్యామిలీలో మేము చాలా తక్కువగా థియేటర్‌కెళ్ళి సినిమా చూసేవాళ్ళం అనమాట.
ఓకే.
సో ఫ్రెండ్స్‌తో ఎప్పుడైతే వర్క్‌లో జాయిన్ అయిన తర్వాత అలా వెళ్ళినప్పుడు we used to enjoy, we used to take this watchman whistles ఉంటాయి కదా! అవి తీసుకెళ్ళి థియేటర్‌లో వేసేవాళ్ళం అనమాట. ఎందుకంటే మాకు విజిల్స్ వచ్చేది కాదు.
ఓకే.
<laughs> యాహ్!
ఆ ట్రెడిషన్ ఏదో ఇప్పుడు స్టార్ట్ అయిందనుకున్నా. అప్పటి నుంచేనా?
యాహ్! మేము అప్పుడే ట్రెండ్ సెట్ చేసాం.
ట్రెండ్ సెట్ చేశారు.
<laughs>
అదే ఫ్లోలోనే కంటిన్యూ చేస్తూ ఉన్నారు.
యాహ్!
నైస్. మీరు రేడియో జాకీ కదా! సింగర్ సునీత గారి వాయిస్ లాగా ఉంటుందని చాలామంది కాంప్లిమెంట్స్ ఇచ్చారు. మరి పాట ఏదైనా పాడొచ్చు కదా మాకోసం?
నేను రేడియో జాకీనండి. నేను మాట్లాడతానంతే. పాటలు ప్లే చేస్తాను. పాడను నేను. <laughs>
<laughs> ఇప్పటి వరకు మీరు మాట్లాడారు. పాట కూడా పాడితే బావుంటుంది కదా!
అస్సలు ఆ ధైర్యం చేయలేనండి.
మీరు ఆర్టిస్ట్ అవుదాం అనుకున్నారా ఎప్పుడైనా?
మీరందరూ పారిపోతారు. ఆ!
లేదు కదా! అయ్యారు.
<laughs>
అలాగే సింగర్ అవుదాం అనుకున్నారా? లేదు.
నేను అనుకోవట్లేదు.
ఇప్పుడు మేం చేస్తాం. మేం చేస్తాం.
అనుకోవట్లేదు. <laughs> ఇంకా ఏం చేసే అవకాశం లేనప్పుడు అప్పుడు సింగర్‌గా ట్రై చేస్తాను.
ఓకే. పర్లేదు. చాణక్య కోసం ఆ మాత్రం పాడలేరా? ఒక పల్లవి, ఒక చరణం, ఒక గీతం.
సారీ. పాడలేను పల్లవైన భాష రాని దానను. That's all.
అంతేనా?
అంతే. మీరు అంటున్నారు కదా! పాడలేరా అంటే పాడలేను అంటున్నాను నేను.
ఓకే. అండ్ జ్యువెలరీ బావుందండి. మీకు జ్యువెలరీ గాని, ఇలాంటి యాక్సెసరీస్ అంటే బాగా ఇష్టమా?
Depending upon the dressing, yes. కొంచెం ఖచ్చితంగా అమ్మాయిలంటే ఆ మాత్రం ఉంటుంది కదా!
హ్మ్. అండ్ మీరు రెడీ అవ్వడానికి ఎంత టైం తీసుకుంటారు?
సీరియస్‌గా not <clears throat> exaggerating, but 10 to 15 మినిట్స్‌లో అయిపోతాను.
అబద్ధాలు చెప్తారు ఏంటో అర్థం కాదసలు.
అసలు
అమ్మాయిలు ఎవరైనా కానీ ఒక 10, 15లో అయితారా?
నిజంగా అంటే ఇంత ప్రాసెస్‌లో నాకు అలా ఫాస్ట్‌గా రెడీ అవ్వడం అలవాటయిపోయింది. Except with the saree part, everything in 10 to 15 minutes, yeah!
హ్మ్. <laughs> Okay.
అయిపోతుంది. అండ్ చాలామంది డైరెక్టర్స్ చెప్పారు, నీకు అస్సలు మేకప్ సూట్ అవ్వదు. So never try any makeup అంటారు. సో ఎక్కువగా పని ఉండదు నాకు మిర్రర్ ముందట మేకప్‌తో.
హ్మ్. సో, అంటే మీరు you are particular about the matching and everything?
Not like that.
Not like that.
Not like that.
ఎందుకంటే మీ ఇయర్ రింగ్‌కి అండ్ నెక్లెస్‌కి the combination is nice. ఒకసారి మాకు చూపించొచ్చు కదా!
ఎప్పుడైనా అలా సెట్టే ఇస్తారండి ఎక్కడైనా కానీ.
<laughs> ఓకే.
Thank you.
మీరు ఇన్‌స్టాలో ఎక్కువగా యాక్టివ్‌గా ఉంటారా?
చాలా తక్కువండి. మేబీ అంటే అంత ఫెచ్ చేయను. I'm just like అలా అబ్జర్వ్ చేస్తూ ఉంటాను అంతే గాని పోస్టింగ్ చాలా తక్కువ.
అంటే any reason behind that?
Time అండి. టైం దొరకదు. అంత ఎడిటింగ్ నేర్చుకోవాలి, ఇవన్నీ చేయాలి అని ఒక బర్డెన్సమ్ బద్ధకం అనమాట.
<chuckles>
So maybe, yeah, I should get active on my Insta.
Okay. Full name వచ్చి Pravalika Chukkala. మరి ఎవరికైనా చుక్కలు చూపించిన సందర్భం ఏదైనా ఉందా?
చూపిస్తూ ఉంటానండి అప్పుడప్పుడు. అంటే మా మమ్మీ అంటూ ఉంటది, ఆ పేరు ఎందుకు పెట్టానో కానీ చుక్కలు చూపిస్తావు మాకు. అంటే అది ఇంటి పేరు అయినా కానీ నా నేమ్ వచ్చేసి Pravalika.
ఓహ్! హ్మ్.
Pravalika is a puzzle.
Okay.
So puzzle means ఒక క్వెషన్ మార్క్ అనమాట. సో ప్రతి దాంట్లో ఏదైనా ఒక ఎక్కువగా క్వెషన్స్ అడుగుతూ ఉంటానన్నమాట. మేబీ ఈ పేరు వల్లే ఇన్ని క్వెషన్స్ అడుగుతున్నావు, నిన్ను శ్రీ మహాలక్ష్మి అని పేరు పెట్టేస్తాను అనేసి అంటూ ఉంటది మా మమ్మీ.
ఓకే. అంటే బయట ఎవరికైనా గాని, ఇంట్లో వాళ్ళకంటే చుక్కలు చూపించడం క్వైట్ కామన్. బయట వాళ్ళకి ఎవరికైనా చుక్కలు చూపించారా?
అవుతూ ఉంటుంది. Of course.
అవుతూ ఉంటుందా?
Of course.
Okay. And relationship అంటే వాట్స్ మీరేం చెప్తారు? లవ్, రిలేషన్‌షిప్ ఇలాంటివంటే ఎట్లా?
Family is very important అండి. Always how much ever you excel in your career, మన పర్సనల్ లైఫ్ పర్ఫెక్ట్‌గా ఉండాలి.
హ్మ్. హ్మ్.
అక్కడ ఒక హ్యాపీనెస్ అనేది ఉంటేనే ఏ కెరీర్‌నైనా, ఏ సక్సెస్‌నైనా ఎంజాయ్ చేస్తాం బయట.
Okay.
So how much ever heights you go, if the family is crumbled, you can't enjoy it, I feel.
ఎంత తెలివిగా చెప్పారు తెలుసా? మీ పేరుకి తగ్గట్టే ఆ క్వెషన్ మార్క్స్ చాలా ఇచ్చుకుంటూ <chuckles> ఎక్కడ దొరకకుండా ఉండేటట్టు.
<laughs> Yeah!
Okay. So, అట్లయితే హ్మ్.
అంటే ఆ క్లారిటీ ఉందండి నాకు. Like I don't wanted to ఈ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనే ఫండా నేను ఫాలో అవుతాను.
హ్మ్.
So when I work, I work. When I enjoy, I enjoy. So same time when I'm with my family, I give my 100%.
okay.
So In a week there are 7 days. My all 7 days are categorized. So Monday to Friday I work. Saturday I'll enjoy with my friends. Sunday is totally for my family.
Okay.
It is like that.
And we're very happy అండి. ఏంటంటే బోల్డెన్ విషయాలు అనేది కూడా షేర్ చేసుకున్నారు.
Thank you.
Lot of good moments happen in your life. అది కూడా పాజిటివ్గా ఇలా వెళ్తూ ఉంటే Anaganaga లో ఎలాంటి రికగ్నేషన్ వచ్చిందో, ఇన్ కమింగ్ మూవీస్ ఆల్సో మీకు అలాంటి అంతకంటే ఇంకా మంచి రికగ్నేషన్ రావాలి, మళ్ళీ మనం ఇలా కూర్చోవాలి.
Definitely, definitely. Thank you so much.
So thank you, thank you so much Pravalika.
<laughs> Thank you so much.
Correct కదా?
Thank you so much Chanakya.
Okay, thank you.
Thank you.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.